ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శృంగేరీ వైభవము, శ్రీ నరసింహ భారతీ స్వామివారు, ద్వితీయ భాగం. శ్రీ శంకర భగవత్పాదాచార్యులు దేశం నలుమూలలా స్థాపించిన చతురామ్నాయ పీఠాలలో శృంగేరిలోని దక్షిణామ్నాయ శ్రీ శారదాపీఠము అవిచ్ఛిన్న గురు పరంపరా ప్రాప్తమై అలరారుచున్నది. అట్టి జగద్గురు పరంపరలోని ఆచార్య పురుషులందరూ యతివరులు, యోగి పుంగవులు, తపశ్చక్రవర్తులు మరియు సిద్ధపురుషులు. శ్రీ శారదాపీఠము యొక్క 32వ ఆచార్య పురుషులు శ్రీ నరసింహభారతి మహాస్వామి వారు 1817 టు 1879. సమస్త ఆస్తిక జన గౌరవాన్ని అందుకున్న పరమ పూజనీయులు. శ్రీ అభినవ సచ్చిదానంద భారతీ స్వామి వారిచే క్రీస్తు శకము 1817వ సంవత్సరంలో వీరికి సన్యాస దీక్ష ఇవ్వబడి శృంగేరి పీఠానికి అధిపతులయ్యారు. ఒక వారం వ్యవధిలోనే పూజ్య గురువులు శివైక్యం చెందారు. పరమ తపస్సంపన్నులైన శ్రీ నరసింహభారతీ స్వామి వారికి శాపానుగ్రహ శక్తులు రెండూ అధికమే. వారి అద్భుత మహిమలకు మరో రెండు ఉదాహరణలు. ఈ నృసింహభారతీ స్వాముల వారి ఆజ్ఞాశక్తి సమాజంలో అప్పుడు అప్రతిహతంగా సాగుతుండేది. వీరు ఆంగిర సంవత్సరమున అనగా 1872 దక్షిణ దేశమందు సుప్రసిద్ధమైన మధురకు విజయము చేసిరి. శృంగేరి గురువులకు మాత్రము తొలుత నుండి ఏర్పడి ఉండు సాంప్రదాయమును అనుసరించి మీనాక్షి సుందరేశ్వరుల దేవస్థానమునందు ఒక భాగమగు కళ్యాణ మంటపమున శ్రీ స్వాముల వారు బస చేసి ఉండిరి. వీరు దేవీ దర్శనములకు పోవునప్పుడు మునుపటి వలె గర్భగృహములోనికి దని స్వహస్తములతోనే మీనాక్షిదేవికి పూజ చేయదొడంగిరి. అప్పుడందరి అర్చకులు గుమిగూడి శ్రీ స్వాముల వారు స్వయముగా దేవతార్చనము చేయకూడదని ఆక్షేపించిరి. శ్రీ స్వాముల వారిక అర్చకుల దురాక్షేపముచే మనంబున ఇంచుక అసంతృప్తి పడమెను. తోడనే రెండు టెంకాయలందు భగవతీ శక్తిని ఆకర్షించుకుని వెలుపటికి వచ్చి అచ్చట కాచుకుని ఉండిన అనేక జనులను గూర్చి ఆజ్ఞాపించిరి.
మీనాక్షిదేవి మా చెంతకు వచ్చి ఉన్నట్టు అనుగ్రహించి ఉన్నది. కావున మేము మరలా ఆజ్ఞాపించు వరకు మా శిష్యులెల్లరూ ఈ దేవస్థానమునందలి అర్చకుల మూలముగా దేవికి ఫలసమర్పణము చేయకూడదనియు ఈ దేవస్థానము నుండి ప్రసాదము స్వీకరింపకూడదనియు ఆజ్ఞాపించి తమ బసకు దయచేశారు. తాము దేవస్థానము నుండి మీనాక్షీదేవి కళాకర్షణము చేసి తెచ్చిన టెంకాయలను మఠమునందలి పూజాగృహమునందుంచి అధిక విభవముతోడను నియమములతోడను పూజా నైవేద్యములతోనూ చేసి సకల జనులకును మఠము నుండియే ప్రసాదముల సంగి అనుగ్రహించిరి. అందువలన మధురాపురమందలి జనులందరూ దేవస్థానమునకు పోయి బలిపీఠము దగ్గర నిల్చుండి స్వయముగా టెంకాయలు కొట్టి అచ్చటనే దేవునికి సమర్పించి కర్పూరమును వెలిగించి దూరముగా నమస్కారము చేసి వచ్చుటకు మొదలెడిరి. ఇట్లు గురువుల వారి నిరంకుశాజ్ఞను పరిపాలించు విషయమున అప్పుడు మధురాపురి యందు ప్రసిద్ధులయ్యుండి పిదప మద్రాస్ హైకోర్టు వకీలుగాను హైకోర్టు జడ్జిగారుగాను విశేష ప్రఖ్యాతింపడసి అప్పుడు లోకహిత కార్య ప్రసక్తులయ్యుండు డాక్టర్ సుబ్రహ్మణ్యమయ్యర్ గారు ప్రథములయ్యి ఉండిరి. శ్రీ స్వాముల వారు మహాతపస్సులు, పరిశుద్ధ చరిత్రులు. ఇంతటి మహనీయులకు అపరాధము చేసిన మధురాపురి దేవస్థానపు అర్చకులలో అనేకులకు శ్రీ స్వాముల వారి అసంతృప్తియే శాపముగా పరిణమించి అందువలన పలు విధములకు అనర్థములు పొసంగినవి. రాబడి లేక జీవనమునకు అతి కష్టము సంభవించెను. అందుపై తమ నేరములు తమకు లెస్సగా తెలియవచ్చెను. పిదప మధురయందులి ప్రముఖులైన డాక్టర్ సుబ్రహ్మణ్యయ్యర్లు గారు వీరి పినతండ్రి శంకరయ్యరు మొదలగు వారిని ఆశ్రయించి ఆ అర్చకులు వారి సహాయముతో శ్రీ స్వామివారు సంచరించుతుండిన స్థలమునకు పోయి వారికి వినయ విధేయతలతో ప్రణమిల్లి స్వయముగా పెక్కు తెరంగుల ప్రార్థించియు ప్రముఖులచే విజ్ఞప్తి చేయించియు వారిని సుప్రసన్నులా గావించుకొని మరలా వారిని మధురాపురికి తోడ్కొని వచ్చిరి. భక్తపరాధీనులకు శ్రీ స్వాముల వారు మధురకు దయచేసి మీనాక్షి సుందరేశ్వరులకు విశేషముగా పూజారాధనలు అత్యంత సంతోష సమాక్రాంత స్వాంతులై తాము మొదట చేసిన ఆజ్ఞను తక్షణమే ఉపసంహరించి అనుష్ఠానము చేయదొడంగి అవివేకులకు బుద్ధి గరిపిన శిష్యజనులకు సంపూర్ణానుగ్రహము చేసి ఇది మొదలు తొల్లింటి వల్లనే సకల జనులను అర్చకుల మూలముగానే దేవతలకు ఫలసమర్పణము చేసి అర్చనులు మొదలునవి కావించుతూ వారి వల్ల ప్రసాదమును గైకొనవలయునని తిరిగి శాసించిరి. ఈ స్వాముల వారి దినమున మీనాక్షి సుందరేశ్వరుల శక్తిని టెంకాయలలోకి ఆకర్షించుకుని వచ్చి తమ పూజ ఎందుంచుకుని పూజ చేయని ఆరంభించినో నాడు మొదలు నేటి వరకు అవిచ్ఛిన్నముగా శృంగేరి మఠంబున దేవతలను ఉద్దేశించి మహానైవేద్యము ప్రతిదినము శ్రీ చంద్రమౌళీశ్వర పూజాకాలమున ఇప్పటికీ జరుపబడుతున్నది.
శ్రీ స్వాముల వారు విళంబినామ సంవత్సరమున 1838వ సంవత్సరం తొలిసారి రామేశ్వర యాత్రకు దయచేసిరి. ఆ కాలంబున రామేశ్వర క్షేత్రమందుండిన ఆర్య బ్రాహ్మణులను ఒక తెగవారికిని ఇతర బ్రాహ్మణ్య సమూహం వారికిని భోజన ప్రతిభోజనములైనను ఇతర విధ వ్యవహారములైనను లేకుండెను. ఆ జనుల క్షేత్రమునకు వచ్చిన బ్రాహ్మణేతర జనులకు కొంతవరకు పౌరోహిత్యమును చేయుచుండిరి. ఆ క్షేత్రము దేవాలయమునకు ఉత్తర భాగమున కోటి తీర్థమును పేరు ఒక తీర్థము గలదు. యాత్ర చేయువారు అన్ని తీర్థములలో స్నానము చేసిన పిమ్మట కోటి తీర్థమున స్నానము చేసి ఆ తీర్థమును తమ నివాస స్థలమునకు తీసుకొని పోయి కోటి తీర్థ సంతర్పణ చేయుట వాడుకగా ఉండెను. దీనిని ఇప్పటికీ అనేకులు ఆచరించెదరు. ఈ కోటి తీర్థమునకు మాత్రం అత్తటి ఆర్యబ్రాహ్మణులు ఒక తలుపు వాకిలి పెట్టి ఆ వాకిటికి బీగం వేసి పెట్టుకొని ఆ తీర్థమును తమ అధీనము గావించుకొని వచ్చిన ప్రతి యాత్రికుల వద్ద ఒక బిందుడు తీర్థమునకు 3 కాసులు దక్షిణ పుచ్చుకొని ఆ జాతివారే తీర్థమును పైకి చేది యాత్రికులకు స్థానముగా వించుచుండిరి. ఇప్పటికీ ఈ పద్ధతియే జరుగుతుండెను. శ్రీ స్వాముల వారు ఆ కోటి తీర్థమునకు స్థానమునకు దయచేసిరి. అప్పుడు ఆ ఆర్యజాతి వారు కోటి తీర్థమును తామే తెచ్చి స్వాముల వారికి స్థానము చేయింపవలయునని తెలుపుకొనిరి. అంతట శ్రీ స్వాముల వారు తమ విషయమునందు మాత్రము ఆ నిర్బంధమును చేయతగదని ఎన్నియో విధంబుల చెప్పినను వారు దానికి అంగీకరింపక హఠము చేయుచూ వచ్చిరి. వారి మూర్ఖత్వంచే శ్రీవారి మనమున కొంచెం అసంతృప్తి కలిగెను. అప్పుడే స్వాముల వారు మరలి దేవునికి దక్షిణ పార్శ్వమున సర్వతీర్థమును మరి ఒక తీర్థము చెంతకు వచ్చి కోటి తీర్థమును తనలో అణంచుకుని ఉన్న ఈ తీర్థముందు స్నానము చేసినచో సకల తీర్థములందు స్నానము చేసిన ఫలము ఏకకాలమందు కలుగుటయే కాక నేడు మొదలు అందరూ సర్వతీర్థస్థానమునే చేయవలెనని ఆజ్ఞ చేసి తామును సర్వతీర్థమునందు స్నానము చేసి మఠమునకు దయచేసిరి. ఈ రీతిన శ్రీ స్వాముల వారు చేసిన శాసనమును సుమారు 35-40 సంవత్సరముల వరకును సర్వజనుడును అనుష్ఠించుతూ కోటి తీర్థమును ఉపేక్షించిరి. దీనిచే ఆర్యజాతి జనులు మిగుల నిందలపాలై పెక్కు కష్టములోనగుచూ వచ్చిరి. వారి వల్ల పౌరోహిత్యము చేయించుకొనుచుండిన కొన్ని తెగలవారును వారు శ్రీ జగద్గురు శాపగ్రస్తులని తలంచి వారి వల్ల పురోహితము చేయించుకొనుటకు వెనుదీయుచుండిరి. కోటి తీర్థము నుండి వచ్చుచుండిన వరమానము బొత్తిగా నిలిచిపోయి ఆ తీర్థము క్రిమికీటకాదులచే నిండి దుర్గంధం రావటం ఆరంభమైంది.
ఇలా బహుకాలము జరుగుతూ వచ్చిన పిదప శ్రీ స్వాముల వారు మధురయందుండగా రామేశ్వరమందలి ఆ బ్రాహ్మణ సంఘం వారు మధురకు వచ్చి శ్రీ స్వాముల వారికి విధేయులై నిజాపరాధముచే తమకు కలిగిన కష్టపరంపరలను విన్నవించుకొని తమ అపరాధమునకు ఇంతవరకును అనుభవించిన దుష్ఫలమే చాలును, ఇక మీద మమ్ము అనుగ్రహించి కాపాడవలయునని పలు తెరంగుల ప్రార్థించిరి. అంతట శ్రీ స్వాముల వారు వారికి కరుణ కలిగి వారికి అభయమిచ్చి యాత్రాక్రమమున శ్రీముఖ సంవత్సరము 1873 రెండవసారి రామేశ్వరమునకు దయచేసిరి. అచ్చట ముందువలనే రామనాథస్వామి వారి దేవాలయమున మూడవ ప్రాకారమందు మంటపమందు బస చేసి ఉండిరి. ధనుష్కోటి స్నానము చేసి స్వయముగా రామనాథస్వామి వారికి పూజాదులను సాంగంబుగా శ్రీ స్వాముల వారు చేసిన పిమ్మట ఇతర తీర్థములలో స్నానము చేసి సర్వతీర్థస్థానము చేసి ఆ తీర్థము నుండి తమ కమండలునందు తీర్థమును గ్రహించుకొని కోటి తీర్థమునకు దయచేసి ఆ కమండలోదకమును కోటి తీర్థమందు చేర్చి ఇది సర్వతీర్థమే అయినది అని తమ వాక్కుచే ఉచ్చరించి ఆ కోటి తీర్థము నుండి ఉదకమును తమ పరిజనులచే నెత్తింపోయించుకొని తామును స్నానము చేసి శిష్యమండలిని స్నానము చేయునట్లు ఆజ్ఞాపించిరి. అప్పటి నుండి ఆ కోటి తీర్థమునకు శ్రీ నరసింహభారతీ స్వాముల వారి వలన మునుపటి కంటెను అధికముగా మహిమ కలిగెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.